మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తుకే, గుర్తుకే.
నా పేరు లక్ష్మి, ఎర్రోళ్ళ లక్ష్మి.
ఆ.
మంచిగా లైట్లు వేసిండు ఊర్లో.
ఉమ్.
గెలవక ముందే ఊరికంతా ఎలుగు చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రేషన్ కార్డులు చేసిండు లేని వాళ్ళకు.
ఉమ్.
బోర్లు కాలిపోతే బోర్లు తీపిచ్చిండు.
ఆ, మీరు ఎవరికి వేద్దాం అనుకుంటారు? ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటారు మీరు?
మేము కత్తెర గుర్తుకేతాం అనుకో.
ఎవరు కత్తెర గుర్తు ఎవరు?
హుషను హుషను
ఉహుం. పని చేస్తాడా మరి హుసేన్ మీద?
పని చేస్తున్నాడు, ముందే చేస్తున్నాడు మంచి.
ఉమ్.
గెలిపించుకుంటాము, మా సత్తా మా సత్తా మేము చూపిస్తామని చెప్తుండే అంతే.
గెలిపించుకుంటాము, పని చేపించుకుంటాము.
ఆ.
ఇప్పటిదాకా
ఆ. ఏం చేయలేం.
కొన్ని
ఆ.
ఉమ్, ఉమ్, ఉమ్.
పనులు కూడా అయినాయి.
ఆ.
గెలిపించుకుంటాము, పని చేపించుకుంటాము.
ఉమ్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఉమ్.
లేక తెలుగానే పనులు చేసిండు. పదవిలోకి వచ్చినాక ఇంకా చేస్తాడని మాకు నమ్మకం, గట్టి నమ్మకం.
ఉమ్. Right right.
ఎవరైనా చచ్చిపోతే కూడా ఐదు ఐదు వేలు తెచ్చిచ్చిండు.
ఉమ్.
మేడ బోర్డు కాలిపోతే కూడా బోర్డు వేపించిండు. పని లైట్లు మాకు ఇంతవరకు పెద్ద లైట్లు ఎవరు వేయలేకుర్రి.
ఉమ్. ఆ.
ఫోకస్ లైట్లు వేసిండు. మాకు నీళ్ళు ఈడ ఈడ మోటార్ కాలిపోయిందంటే ఒక గంటల రెండు గంటల తెచ్చిండు.
ఉమ్. పక్కా గెలిపిస్తారు అయితే,
మాకు పని కావాలి, మేము గెలిపించుకుంటాం.
అప్పటిదప్పుడు తక్షణమే చర్య తీసుకుంటాడు.
మంచి మెజారిటీ తోటి గెలిపిస్తారు అయితే.
అప్పటిదప్పుడు తక్షణం చర్య తీసుకొని దానికి ఖండిస్తాడు అప్పటిదప్పుడు.
మాకు మంచి పని కావాలి, మేము గెలిపించుకుంటాము, చేపించుకుంటాం.
ఉమ్.
మాకు నమ్మకం నమ్మకం ఉన్నది మాకు.
రైట్. ఆయన చేసేది.
వచ్చాయి.
కోట్పల్లి మండలం, వికారాబాద్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు జిన్నారం గ్రామంలో స్థానిక సంస్థల ఎల- ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. అయితే నేను పోటీ చేయడానికి ముఖ్య కారణం జిన్నారం గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈ పోటీలో దిగుతా ఉన్నా. గత రెండు సంవత్సరాలుగా సర్పంచ్ పదవీకాలం ముగిసినప్పటి నుంచి కూడా బోర్లు కానీ, వీధి లైట్లు కానీ, మంచి చెడుకు కానీ, చనిపోయిన వారి చనిపోయిన వారికి ఐదు వేల సహాయం కానీ, శుభకార్యాలకు కానీ, రేషన్ కార్డులు కానీ, బర్త్ సర్టిఫికెట్లు కానీ, క్యాస్ట్ ఇన్కమ్లు కానీ, ఏ పని ఉన్నా కూడా ఇంటికి పోయి పని తీసుకొని నేను పని చేసిన రోజులు ఉన్నాయి. ఈరోజు నాకు ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఈరోజు గెలుపు పక్కాగా కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే అభివృద్ధి చేసిన వాళ్ళు ఒకవైపు, చేయని వాళ్ళు ఒకవైపు ఉన్నారు. కాబట్టి ప్రజలు నా వెంట చాలా గొప్పగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజలు నన్ను చాలా ఆదరిస్తారు అని తెలియజేస్తా ఉన్నా.
మీరు కూడా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు గ్రామానికి?
గ్రామానికి మంచి సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ కెమెరాలు కానీ, మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నా. నా సోదరులు గుడి గుడిల విషయం కూడా తీసుకొచ్చారు. ఆ గుడిలను కూడా డెవలప్ చేసుకొని మంచి డెవలప్మెంట్ చేసుకొని ఆ గుడిలు కట్టిస్తాను. అట్లనే సైడ్ డ్రైన్స్ కూడా సమస్య ఉన్న జిన్నారం గ్రామంలో అభివృద్ధి చేద్దామని యువత ముంగలికి వస్తున్నది. ఈ యువతను తొక్కేస్తే ఈ రాజకీయాలు అనేటివి ఉండయి.
మీ ప్రచారం ఎలా సాగుతుంది?
పట్ట ప్రచారం బ్రహ్మాండంగా సాగుతూ ఉన్నది. అందరు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు నాకు ఈరోజు. ఎందుకంటే పని చేసిన పని చేసి నేను ఓటు అడుగుతున్నా తప్ప నేను పని చేయక ఓటు అడుగుతలేదు. గత రెండు సంవత్సరాలుగా నా పిల్లలు, నా సంసారం ఏదైనా కూడా నా కుటుంబాన్ని ఇడిచిపెట్టి నా జీవితమే ఈ జిన్నారంకు అంకితం చేద్దామని నేను ఈరోజు శపథం పొందుతున్నా.
రైట్.